కారణం ఏంటో తెలియదు కానీ మొత్తానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన ప్రభుత్వ పనితీరు మీద, తన మంత్రుల పనితీరు మీద తీవ్ర ఆగ్రహంగా, అసంతృప్తిగా ఉన్నారు. పరిణామాలు అయితే ఆ విషయాన్ని చాలా తేటతెల్లం చేస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న హెచ్ఓడీల మీటింగ్ జరిగితే తెలుగుదేశం పార్టీ మీడియా రిపోర్ట్ చేసుకుంటూ వచ్చింది, మంత్రులు అట్టర్ ఫెయిలు, కనీసం శాఖల మీద అవగాహన కూడా లేదు అని చెప్పి మంత్రులకు ర్యాంకింగ్స్ ప్రకటించారు. ఆ ర్యాంకింగ్లో చంద్రబాబు గారి ఆరవ ర్యాంకు అని. అండ్ మరుసటి రోజు నిన్ననే క్యాబినెట్ సమావేశం జరిగితే ఓ ముగ్గురు మంత్రులేమో క్యాబినెట్ సమావేశానికి ఆలస్యంగా వచ్చారట. అంటే చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వచ్చారట. నేను వచ్చిన తర్వాత వస్తారా, టైం తెలియదా, ఏ టైం క్యాబినెట్ ఉండేదని తెలియదా, ఇదేనా డిసిప్లిన్ లేకపోతే ఎట్లా, ఇంకోసారి ఇట్లా రిపీట్ అయితే బాగోదని సీరియస్గా వార్నింగ్ ఇచ్చారని నిన్నటి నుంచి వాళ్ళ పత్రికలు, వాళ్ళ టీవీ ఛానల్ బ్రేకింగ్లు వేస్తూనే ఉన్నాయి. కాసింత స్పేస్ దొరికితే వాళ్ళ మీద అంటుకుంటూ ఉన్నారు. మరి ఓవరాల్గా వాళ్ళ పనితీరు బాగోలేకనా, లేకపోతే ప్రభుత్వ పనితీరు బాగోలేకనా, లేక వాళ్ళ పాలనకు వాళ్ళ రాజకీయానికి ఏమైనా డ్యామేజ్ జరగబోతుందా, లేకుంటే ఢిల్లీ లెవెల్లో ఏమైనా రాజకీయ పరిణామాలు మారుతూ ఉన్నాయా, అంటే కారణం ఏంటో తెలియట్లేదు. మంత్రుల్ని ఇలా వన్ సైడ్ అనే అంత అవకాశం ఉందా అని అంటే ప్రతిసారి ఢిల్లీ చేసేది ప్రతి నిర్ణయము చంద్రబాబు గారికి తెలియకుండా ఏ మంత్రి తీసుకోలేరు, లోకేష్ గారికి తెలియకుండా ఏ మంత్రి తీసుకోలేరు. ఇంకా డీసీఎం కంటే ఇంకా తనకు తెలిసినా తెలియకుండా పెద్ద ఏమి ఫరక్ పడదేమో. మరి ఇంక వేరే మొత్తం వీళ్ళు ముగ్గురే తిరుగుతూ ఉన్నారు బయట, ప్రతి నిర్ణయాల్లోనూ వీళ్ళే కనిపిస్తూ ఉన్నారు. మరి మంత్రుల మీద మాత్రం ఆగ్రహాన్ని ప్రదర్శించుకుంటూ వార్నింగ్లు ఇచ్చుకుంటూ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అంత సీరియస్గా వాళ్ళ మీద స్పందిస్తున్నారు అన్నది ఆ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, ఈ క్యాబినెట్ మినిస్టర్లకు కూడా అర్థం అవ్వట్లేదు. బట్ రీజన్ అయితే ఏదో ఉంది. అది మరి రాజకీయంగా డ్యామేజ్ జరుగుతుందని ఏమైనా సర్వేలో వచ్చిందా, ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని సర్వేలో వచ్చిందా? కొన్ని సర్వేలు బయటపడవు. చంద్రబాబు నాయుడు గారు అది ఇంటర్నల్ అవసరాల కోసం వాడుకుంటూ ఉంటారు. బట్ సర్వేలు అయితే ఎప్పుడు చేయిస్తూ ఉంటారు, తెలియదు. మరి మంత్రుల మీద అయితే చంద్రబాబు గారు సీరియస్గా అంటే దాని అర్థం వాళ్ళ ప్రభుత్వం మీద కూడా తాను అంత సంతృప్తిగా లేరని అర్థం చేసుకోవాల్సి ఉంటుందేమో.